హలో అండి, welcome back to homely talks. నేను మీ ఉమా. అందరు ఎలా ఉన్నారు? సో ఈరోజు అయితే mountrainer సీనిక్ రోడ్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ ఏంటి అంటే మనకి ఒక ట్రైన్లో జర్నీ ఉంటుంది, ఒక 1 అవర్ పాటు. అది పాతకాలం నుండి ట్రైన్ అంట, దాన్ని స్టీమ్ ట్రైన్ కూడా అంటారనమాట. సో ఇదైతే మనకి mountrainer scienic rail road అంటండి. ఆల్మోస్ట్ ఒక 2 అవర్స్ జర్నీ తర్వాత ఫైనల్లీ ఇక్కడికైతే రీచ్ అయిపోయామండి. ఇంకా ఈ ప్లేస్ అయితే చాలా బాగుంది. చుట్టూ మౌంటైన్స్ అన్నీ కూడా ఉన్నాయి. మనకి ఈ మౌంటైన్స్ మధ్యలో నుంచి ఈ ట్రైన్ అయితే వెళ్తుందంటండి. సీనిక్ ప్లేసెస్ చాలా ఉంటాయంటే చూడడానికి అయితే చాలా బాగుంటుంది అని చెప్తున్నారు. సో చూడాలి ఎలా ఉంటుంది ఏంటి అని. ఫస్ట్ అయితే కార్ పార్కింగ్ చేసి లోపలికైతే వెళ్దాము. ఇంకా ఈ టికెట్స్ అన్నీ కూడా మనం ఆన్లైన్లో బుక్ చేసుకున్నామండి. సో అక్కడ అది ఆన్లైన్ రిసిప్ట్ చూపిస్తే మనకి ఇక్కడ మళ్ళీ ఒక టికెట్ అయితే ఇస్తారనమాట. సో పర్ పర్సన్కి వచ్చేసి మనకి $35 అంటండి. కిడ్స్కి అయితే $20 అంట. ఆల్మోస్ట్ ఒక $100 అయితే అయింది మా ముగ్గురికి కలిపి. ఇంకా ఈ ప్లేస్ అయితే చాలా బాగుందండి చూడడానికి అయితే. కొంచెం ఈరోజు సన్లైట్ వచ్చింది కాబట్టి ఇంకా బాగుంది. ఇదే ఫస్ట్ రైడ్ అంట. సో ఈ సీజన్కి ఇదే ఫస్ట్ రైడ్ అంటండి. అది కూడా మేమే చేస్తున్నాము. సో మాకైతే చాలా ఎగ్జైటింగ్గా ఉంది. నార్మల్గా ప్రతి సీజన్లో ఈ ట్రైన్ రైడ్ అయితే ఉండదండి. ఓన్లీ సమ్మర్లో మాత్రమే మనకి ఈ scienic rail road అయితే ఉంటుందన్నమాట. సో ఈ సీజన్కి ఇదే ఫస్ట్ రైడ్. సో ఎలా ఉంటుంది ఏంటి అని చూడాలన్నమాట. ఇంకా మేము వెళ్ళబోయే ట్రైన్ అయితే రాలేదండి. సో వెయిట్ చేస్తున్నాము. మనకి టైమింగ్ కూడా ఉంటుంది వీటికి. సో మేము వెళ్ళే టైం అయితే ఇప్పుడు 10:30 అనమాట. సో మనకి 11కి ట్రైన్ స్టార్ట్ అవుతుంది, కానీ మనం 10:30 లోపే ఉండాలి ఇక్కడైతే. ఇంకా పక్కన మనకైతే ఈ పాతకాలం నాటి ఇంజన్స్, ట్రైన్స్ కూడా పెట్టారండి చూడడానికి అయితే. సో ఇదైతే ఇంజిన్ అనమాట. మనకి పాతకాలంలో ఎలా ఉంటుంది ఇంజన్స్, సో అలా అయితే ఉంది. ఇంకా ఫైనల్లీ మేము ఎక్కబోయే ట్రైన్ కూడా వచ్చేసిందండి. ఒకసారి చూడండి ఇక్కడ.
I think train, train. Look at the train, look at the train. ఇగో.
సో ఇదే అండి మనం ఎక్కబోయే ట్రైన్ అయితే చాలా బాగుంది కదా. మనకి అప్పట్లో ఎలా ఉండేవో ట్రైన్స్ సేమ్ అలానే ఉన్నాయి. ఇంకా మా వాడైతే ఫుల్గా ఎగ్జైటింగ్గా ఉన్నాడు ట్రైన్ ఎక్కడానికి అయితే. సో ఇప్పుడైతే ట్రైన్ ఎక్కడానికి వెళ్తున్నామండి. ఇందులో కూడా మనకి ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్ అని కూడా ఉంటాయన్నమాట. ఇంకా మనం ఫస్ట్ క్లాస్ కావాలంటే కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుందంట. మేమైతే ఇప్పుడు సెకండ్ క్లాస్లో వెళ్తున్నాము. ట్రైన్ అయితే చాలా పెద్దగా ఉందండి. ఇంకా మనకి ఇక్కడ ట్రైన్ ఎక్కాలి అంటే ఫస్ట్ మనకి ఇక్కడ టికెట్ చెక్ చేసి ఆ తర్వాత మనకి పైకి అయితే పంపిస్తున్నారు. సో ఇక్కడ మనకి టికెట్ కలెక్టర్ కూడా ఉన్నాడు అనమాట. టికెట్ చెక్ చేసి మనకి లోపలికైతే పంపిస్తున్నారు.
ఇంకా లోపలికైతే వచ్చేసామండి. ట్రైన్ లోపలైతే చాలా బాగుంది. మనకి నచ్చిన ప్లేస్లో అయితే కూర్చోవచ్చు. ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ అనమాట. ఎవరు ఫస్ట్గా వస్తే మనకి నచ్చిన ప్లేస్లో అయితే కూర్చోవచ్చు. ఇంకా మంచిగా డెకరేట్ కూడా చేశారు ప్లాస్టిక్ ఫ్లవర్స్తో అయితే. చాలా బాగుంది ట్రైన్ అయితే. ఇంకా ఇదైతే లాస్ట్ కంపార్ట్మెంట్ అండి. ఇక్కడైతే మనకి చైర్స్ లాంటివి ఏమీ లేవు. విండోస్ కూడా ఓపెన్ చేసి చాలా పెద్దగా ఉన్నాయి. ఇక్కడ నుంచి వ్యూ అయితే ఇంకా బాగా కనబడుతుంది అని చెప్పి ఇక్కడికైతే వచ్చాను. సో చాలా బాగుంది కదా. అక్కడ పైనుంచి మనకి స్టీమ్ కూడా వస్తుంది. ఇంకా ట్రైన్ అయితే స్టార్ట్ అవ్వలేదు. సో కరెక్ట్గా 11కి అయితే స్టార్ట్ అవుతుందంట, 11 to 12 అనమాట. సో ట్రైన్ అయితే స్టార్ట్ అయిందండి. ఇంకా మంచిగా మనం ఆ విండోస్ నుంచి వ్యూ పాయింట్స్ లాంటివి చూసుకుంటూ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇంకా లోపల మనకి చిన్న ఫుడ్ కోర్ట్ కూడా ఉంది. కాఫీ, టీ, స్నాక్స్ ఏమైనా కావాలి అన్నా కూడా మనకి దొరుకుతాయంటండి. మీకు లోపలే ఫుడ్ కోర్ట్ కూడా ఉంటుంది అని చెప్పాను కదా. సో ఇదే అనమాట ఫుడ్ కోర్టు. ఇక్కడే మనకి కొన్ని కొన్ని క్యాప్స్, టీ షర్ట్స్ కూడా సేల్ చేస్తున్నారు. ఇంకా ఆ టీ షర్ట్స్ మీద ఏంటి అంటే మనకి mount Rainier scenic rail road అనే ప్రింట్ అయితే ఉందన్నమాట. మనకి గుర్తుగా కావాలి అంటే కొనుక్కోవచ్చు, కాకపోతే కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటాయి. ఇంకా మనకి ఇక్కడ కూల్ డ్రింక్స్, కాఫీ, టీ, కొన్ని స్నాక్ ఐటమ్స్ కూడా ఉన్నాయండి. సో 1 అవర్ జర్నీ కాబట్టి మనకి ఏమైనా కావాలి అన్నా ఇక్కడ తీసుకోవచ్చండి. ఇంకా ట్రైన్ జర్నీ అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం పక్కనే ఉన్న లేక్ అయితే వెళ్తున్నాము. ఆల్రెడీ మనం ట్రైన్లో నుంచి ఆ లేక్ అయితే చూసాము, కానీ పక్కనే ఉంది కదా అని చెప్పి మళ్ళీ అయితే వెళ్తున్నాము. ఇంకా మేము తెచ్చుకున్న ఫుడ్ కూడా అక్కడే తిందాము అని చెప్పి అయితే వెళ్తున్నాం అనమాట. సో పాట్లక్ లాగా ప్రతి ఒక్కరు ఏదో ఒక ఐటమ్ వండుకొని తెచ్చారనమాట. సో అక్కడైతే వెళ్ళి తినాలి. సో వెళ్తున్న దారిలో కూడా వ్యూ అయితే చాలా బాగుందండి, చూస్తున్నారు కదా. ట్రైన్ నుంచి కన్నా మనం ఇక్కడ దగ్గర నుంచి ఈ లేక్ వ్యూ అయితే ఇంకా బాగుందండి. ఇంకా మేము తెచ్చుకున్న ఫుడ్ అంతా కూడా తినేసి ఇక్కడ కాసేపు పిల్లలతో ఆడుకున్నాము. ఇంకా కొన్ని కొన్ని ఫొటోస్ కూడా తీసుకొని స్టార్ట్ అయిపోయామన్నమాట రిటర్న్ అయితే. సో ఇదండి ఇవాళ వీడియో అయితే. మీకు ఎలా అనిపించింది? వీడియోగా నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.